ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని తొమ్మిది వందల ఎనభై ఏడవ నామం అనఘా. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ అనఘాయై నమః. అఘము అంటే పాపము అని అర్థం. అనఘ అంటే ఏ పాపము లేనట్టి తల్లి. ఏ పాపములు వాటి యొక్క పరిణామములు అయిన దోషములు దుఃఖములు ఏమీ లేని శుద్ధ పరబ్రహ్మతత్వము శ్రీ లలితా పరమేశ్వరి అని ఈ నామం మనకు అమ్మవారిని గురించి తెలియచేస్తుంది. ఇక మరో అర్థంలో తెలియచేసుకుంటే పాపమునకు కర్మ కారణం అవుతుంది. అమ్మవారు ఎటువంటి కర్మబంధములు లేని, ఎటువంటి కర్మలు చేయనవసరం లేని శుద్ధమైన పరబ్రహ్మ స్వరూపం. ఎటువంటి కర్మలు చేయనవసరం లేని, కర్మబంధములు లేని శ్రీ లలితా పరమేశ్వరి ఎటువంటి కార్యములు చేయనవసరం లేదు. కాబట్టి ఆమెకు ఎటువంటి పాపములు ఉండవు. ఎటువంటి పాపములు లేని తల్లిగా, పాప కారణములు లేని తల్లిగా ఈ నామంలో శ్రీ లలితా పరమేశ్వరి కీర్తించబడుతున్నారు. అమ్మవారు ఈ సకల లోకములు సృష్టిస్తూ, పోషిస్తూ, లయం చేస్తూ పరబ్రహ్మము యొక్క పంచకృత్యాలను చేస్తూ ఉన్నారు కదా. అమ్మవారు ఎటువంటి కర్మబంధములు లేకుండా ఎలా ఉంటారు అని మనకు సందేహం కలగవచ్చు. పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ లలితా పరమేశ్వరి ఎన్ని కార్యములు చేస్తూ ఉన్నా ఆ కార్యములు తన యొక్క సంతోషం కోసము, తృప్తి కోసము కాకుండా ఒక లీలగా జీవులు తమ పూర్వ కర్మలను అనుభవించుట కొరకు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి కర్మబంధములు పరబ్రహ్మమునకు అంటవు. కాబట్టి ఈ నామంలో అమ్మవారు అనఘ అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.